ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆశ్వీజ కార్తీక మాసాల్లో మనకి మకర రాశి వారికి ఏ విధంగా ఉంది చూడండి. మకరానికి అధిపతి అయినటువంటి వాడు శనిదేవుడు మూడో ఇంట్లో ఉన్నాడు. గురుడు ఎక్కడున్నాడు? సప్తమంలో ఉన్నాడు. ప్రతిదీ కూడా ఏడో ఇల్లు చూస్తూ ఉంటాం. మన రాశి నుంచి ఏడో రాశి చూస్తాం. ఆ ఏడో రాశి ఎలాగుందో, మన చూపు ఎలా పడుతుంది. గురుబలం ఉన్న రాశి, గురుడు ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఆ గురుబలం బాగా ఉంది కాబట్టి ఇందాక చెప్పాను, గురుబలం ఉన్నటువంటి రాశుల్లో మనకి గురుబలం ఎవరికి తగిలినా అది చాలా పవర్ఫుల్ అనమాట. గురుడు బలం కావాలి. గురుబలం లేకపోతే ఏ బలం ఉన్నా వేస్ట్. గురుబలం ఉండాలి. గురువు అంటే విద్య, మాతృస్థానము, మాతృమూర్తి. తల్లి ఎటువంటి గొప్పదో విద్య కూడా అటువంటిదంట. తల్లిని మనం దుఃఖపెడితే విద్య మనకు దక్కదు. ఇక్కడ కూడా మాతృస్థానాన్ని కంపేర్ చేసుకోండి. నాలుగో ఇల్లు అంటాం. జన్మం అంటే లగ్నము, ఆకారము, ధనము, నేత్రము. నేత్రస్థానాన్ని కూడా ద్వితీయ స్థానాన్ని చూస్తాం. తృతీయం బాహుబలము, మాతృస్థానము, 4 మాతృస్థానము, 5 పుత్రస్థానము, 6 కుటుంబ స్థానం, 7 కళత్ర స్థానం, 8 ఆయుర్దానం, 9 భాగ్యస్థానము, 10 రాజ్యస్థానం, 11 ఏకాదశ స్థానం, 12 వెయ్యి స్థానం. ఇక్కడ నాలుగు ఇల్లు అంత పవిత్రంగా వచ్చింది ఇక్కడ మాతృస్థానాన్ని. ఆ మాతృస్థానంలో ఉన్నటువంటి గురుడు ఎవరైతే ఉన్నారో ఆ గురుణ్ణి మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టరాదు. అంటే మన తల్లిని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. తల్లిని ఎప్పుడు కూడా ఆరాధించాలి, తల్లి మాట వినాలి, తల్లిని గౌరవించాలి. అప్పుడు గురుబలం మనకి పెరుగుతుంది. ఇక్కడ గురుడు ఎక్కడున్నాడు? చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. గజకేసరి యోగం ఉంది. యోగాన్ని మనం ఆస్వాదించండి. మకర రాశి వారికి మొన్నటి వరకు బాధపడ్డారు. స్వచ్ఛాత్రాధిపతి శనిదేవుడు అయినప్పుడు కూడా మందబుద్ధి కలిగింది. మందం అంటే ఏంటి? మతి మరుపు, బద్ధకము, నిద్రావస్థ. ఈ మూడు కూడా శనిదేవుడు తాలూకా బుద్ధులు అన్నమాట. శనిగ్రహం మందగ్రహం, మెల్లిగా తిరుగుతుంది. 30 సంవత్సరాలు తన చుట్టూ తను తిరగడానికి 30 సంవత్సరాల కాలం పడుతుందంట. ఇప్పుడు భూమి ఎంత సంవత్సర కాలంలో తన చుట్టూ తను తిరుగుతున్నాడు.
అలాగా ఎక్కువ పెద్ద మందగ్రహం ఏదంటే 30 సంవత్సరాల కాలం తన చుట్టూ తను తిరిగినటువంటి శనిదేవుడి తాలూకుది. కాబట్టి 2.5 2.5 2.5 7.5 సంవత్సరాలు క్యాల్కులేషన్ చేస్తాం మనం ప్రతి గడికి కూడా. అలాంటిది స్వచ్ఛాత్రాధిపతి మకర రాశానికి రాశికి అధిపతి ఎవరంటే శని, కుంభానికి అధిపతి అయినటువంటి శని. రెండు ఉన్న శనిదేవుడికి మకర కుంభాలు. అయితే మకర రాశి వారికి ఎందుకు అంటాం, మకర రాశి వారు చాలా పట్టుదల, ఎంత అంత పట్టుదల కాదు, సామాన్యమైన వాళ్ళు కాదు, అపర కీర్తివంతులు, గొప్పవాళ్ళు, మూర్ఖులు కూడా ఇందులో ఉన్నారు. మూర్ఖత్వంతో ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళు పట్టిన కుందేలు మూడే కాళ్ళు. ఎందుకంటే శని స్వచ్ఛాత్రాధిపతి కాబట్టి, గురు బలం ఉంది కాబట్టి గురుడు మంచి బలంగా ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉంటాడు. మళ్ళీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్తున్నాను, బాగా ఆలోచించండి. రాహు ధనమందు ఉన్నాడు, చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ఇంపార్టెంట్ అంటే నేత్రపీడ, చాలా జాగ్రత్త కామన్గా ఆలోచించండి. నేత్రపీడ అంటే ఏంటి? కంటికి సంబంధించిన వ్యాధితో బాధపడే అవస్థ వస్తుంది, తస్మాత్ జాగ్రత్త. ధనం అన్నది ద్వితీయ స్థానంలో నేత్రాన్ని కూడా చూస్తాం. ఆ నేత్రం అన్నది ఉంది జ్ఞాన సంపత్తో ఉన్నటువంటి విధానం. అక్కడ రాహు ఉన్నాడు. ధనానికి రాహు ఇబ్బంది పెడుతున్నాడు, నేత్రానికి కూడా రాహు ఇబ్బంది పెడుతున్నావు, నేత్రదోషము. అలాగే ఇక్కడ మనకి ఇంకోటి ఉంది, దృష్టి దోషము. ఎక్కడెక్కడ బాగా ఆలోచించాలి. దుష్టగ్రహ ప్రభావము, నెగిటివ్ ఎనర్జీ ఫార్మేషన్, దృష్టి దోషము, నరముల బలహీనత, రక్తస్రవణము, చాలా ఇంపార్టెంట్, చాలా ఉన్నాయి. అంటే బెదరగొట్టే విధంగా చెప్పకూడదని చెప్పకూడదు కాబట్టి చాలా జాగ్రత్తలు ఉంటాయి. ఏదైనా ఎత్తుని జారిపడుట, తొందరపడుతూ గబగబ పరిగెట్టడం కానీ, ఆవేశపూరితంగా ఉండడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచేత గురుడు బాగున్నాడు, బలంగా ఉన్నాడు, గజకేసరి యోగం ఉంది కదా. గజకేసరి యోగం అంటే అది బాగా ఉంది అనేసి అనుకోవడం, ఇక్కడ నెగిటివ్ ఉందని ఇబ్బంది పడడం కాదు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక దగ్గర లాభం పొందుతుంది, ఒక దగ్గర మంచి జరుగుతుంది, ఇంకో దగ్గర మనకి ప్రమాదం కనబడుతుంది. దాన్ని కంపేర్ చేసుకొని జాగ్రత్తగా నడుచుకోవాలి.
అంచేత దైవారాధన చేయండి. రైతాంగానికి ఒకటే చెప్తాను, రైతాంగానికి చాలా జాగ్రత్తగా మీరు బేస్మెంట్ నిలబెట్టుకోండి, తొందరపాటు పనికిరాదు. ఏదైనా భూములు క్రయ విక్రయాలు చేయాలన్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి చేయండి. లాభదాయకంగానే ఉంటుంది, ఎందుకంటే గుడ్డు బలం ఉంది కాబట్టి లాభదాయకంగానే ఉంటుంది. కానీ జాయింట్ పనికిరాదు, ఇది చాలా ఇంపార్టెంట్. జాయింట్ ఏదో వ్యాపారం చేస్తాం చెందుతాం అంటే ఒకసారి సంప్రదించండి. మీ జాయింట్ దాని జాతకాలు మీ జాతకాలు కూడా పరిశీలించి అప్పుడు మీరు ప్రారంభించుకున్నట్టుగైతే మంచిది. కోర్టు వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అవి క్లిష్టతరంగా కాకుండా దైవారాధన చెయ్యండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను.